హాయ్ అండి, ఒక కప్పు గోధుమ పిండితో ఇలా స్నాక్స్ చేయండి. 10 డేస్ వరకు సూపర్ క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లెక్కైనా ఇలా బొంబాయి రవ్వ వేసి కలుపుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంకి అయితే క్రిస్పీగా కొంచెం స్పైసీగా కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా ఇలా చేసుకున్నాం అనుకోండి, ట్రావెలింగ్ కూడా సూపర్గా ఉంటాయి. క్రిస్పీ క్రిస్పీగా స్పైసీగా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది మీరు ఫస్ట్ టైం చేసినా కూడా. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, అంటే మనం ఉప్మా చేసుకున్నాం కదా వైట్ రవ్వ, ఆ ఉప్మా రవ్వని 3 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదాతో కావాలంటే చేసుకోవచ్చు, కొంచెం హెల్తీగా కావాలంటే గోధుమ పిండి యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్టు. అలాగే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లంతా కస్తూరి మేతిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కస్తూరి మేతి లేకపోతే మీ దగ్గర ఫ్రెష్గా మెంతాకు ఉంటే మెంతాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. మెంతాకుతో కూడా చాలా చాలా బాగుంటుంది. మెంతాకు వేసేటప్పుడు ముందుగానే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత యాడ్ చేసుకోవాలన్నమాట. కసూరి మేతి ఉంటే ఇలానే డైరెక్ట్గా వేసేసి ఇవన్నీ ఒకసారి పిండిలో బాగా కలుసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం బాగా పిండిలో కలిసే విధంగా ఒకసారి క్రష్ చేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి సరిపోతుంది. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కొంచెం గట్టిగానే కలిపేసుకోవాలి పిండి ముద్దని. ఈ విధంగా మనకి చేతికి అంటుకోకుండా వస్తుంది కదా, ఆ విధంగా అయితే పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇంకొంచెం టైట్ అవుతుంది పిండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పైన మనకి లేయర్ లేయర్గా రావడానికి ఇక్కడ మనం కొంచెం క్రీమీ లాగా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న కప్పు తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ మైదా పిండిని తీసుకుంటున్నాను. మైదా పిండిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా వస్తుంది, ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోండి. ఒకసారి బాగా కలిసిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కొంచెం క్రీమీ లాగా అయితే కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిసిన తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి.
ఈ విధంగా అనమాట. కొంచెం క్రీమీ లాగా అయితే రెడీ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మరి జారుగా లేదు, మరి గట్టిగా లేదు, ఈ విధంగా అయితే ఉండాలి చూపిస్తున్న విధంగా. ఇది పక్కన పెట్టేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, మూత తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న మీడియం సైజ్ చపాతీ ముద్దల్లాగైతే బాల్స్ని డివైడ్ చేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బాల్ తీసుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని మీడియం సైజ్ చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కూడా ఇదే విధంగానే నేను ఒత్తేసుకున్నాను 5 చపాతీలని. తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా ఇక్కడ, ఆ క్రీమ్ని అప్లై చేసేసుకొని మళ్ళీ దానిపైన ఇంకొక చపాతీ పెట్టి మళ్ళీ క్రీమ్ అప్లై చేసుకొని ఆ విధంగా అదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక రోల్ లాగా అయితే చుట్టేసుకోవాలి.
One by one
ఒకవేళ మీకు ఇదంతా ప్రాసెస్ వద్దు అనుకుంటే ఆల్రెడీ మనం చపాతీలాగా ఒత్తుకున్నాం కదా, దాంట్లోనే ఒక రౌండ్గా ఏదైనా బాల్ తీసుకొని రౌండ్ రౌండ్గా ఒత్తేసుకోవచ్చు. లేదా మనకి క్రిస్పీగా కొంచెం లేయర్గా కావాలనుకుంటే ఈ ప్రాసెస్ని అయితే కంటిన్యూ చేయండి ఇదే విధంగా నేను చూపిస్తున్న విధంగా. అన్నిటినీ కూడా ఇలా రోల్ చేస్తూ ఊడిపోకుండా ఒకసారి ఈ విధంగా గట్టిగా రోల్ చేసుకున్నాం అనుకోండి, అంచులు మనకి ఊడిపోకుండా వస్తాయి.
adjust.
ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఇంచు మందాన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనకి రౌండ్గా ఒత్తేసుకోవడమే. ఒక్కొక్క బాల్స్ తీసుకొని కొంచెం పొడిపిండి చల్లుకొని చిన్న చిన్న చపాతీలాగా అయితే ఒత్తేసుకోవడమే. చూడండి మనకి ఎంత లేయర్గా వచ్చాయో, చాలా బాగుంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఓపికైనా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల. కొంచెం పొడిపిండి చల్లేసుకొని ఒక్కొక్క ముద్దని కూడా ఒత్తేసుకోవడమే చిన్న చిన్న చపాతీలాగా. చూడండి ఈ విధంగా అయితే ఒత్తేసుకోవడమే. మీరు పొడిపిండి వద్దనుకుంటే కొంచెం ఆయిల్ అప్లై చేసి అయినా కూడా ఒత్తేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 10 డేస్ వరకు కూడా ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి అయితే మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీరు ఫ్రెష్ మెంతాకు వేసేటట్టుంటే మెంతాకుని కొంచెం ఆయిల్లో లైట్గా ఫ్రై చేసి తర్వాత పిండిలో యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి ఉంటే ఈ విధంగా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ మనకి తినేటప్పుడు మంచిగా తగులుతూ ఉంటుంది. ఇంకా ఇందులో మనము నల్ల నువ్వులు కూడా వేసాం కాబట్టి కలోంజీ సీడ్స్ టేస్ట్ అయితే బాగుంటుంది, పిల్లలకి అరుగుదల కూడా బాగుంటుంది. మనం ఇందులో మైదా కానీ ఎక్కడ యూజ్ చేయలేదు కదా, చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అన్ని చపాతీలను కూడా చిన్న చిన్న చపాతీలాగా ఒత్తేసుకున్నాను. మీరు ఎలా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సైడ్లో మనకి రౌండ్గా కావాలి, ఒకే షేప్లో కావాలి అనుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి.
ఎడ్జెస్లో కొంచెం తీసేస్తే అది కూడా మనకి వేస్ట్ ఏం కాదు. మళ్ళీ మనం ఒక చపాతీలాగా ఒత్తేసుకొని మళ్ళీ రోల్ చేసుకోవడమే. ఈ విధంగా ఇలా అయినా రోల్ చేసుకోవచ్చు. లేదు మనకి అన్నీ ఒకే సైజులో కావాలి, చూడడానికి బాగుండాలి అనుకుంటే ఈ విధంగా అయితే ఒక చిన్న గిన్నెని ఈ విధంగా ఒత్తేసుకోండి రౌండ్ రౌండ్గా. మనం ఎగస్ట్రా పిండి కూడా ఏం వేస్ట్ కాదు. మిగిలిన ఎగస్ట్రా పిండిని మళ్ళీ ఒక ముద్దలాగా చేసి మళ్ళీ చిన్న చపాతీలాగా రుద్ది మళ్ళీ ఇలా గిన్నెతోటి రౌండ్గా ఒత్తేసుకోవడమే. నేనైతే అన్నీ ఇక్కడ ఒకే విధంగా ఒకే షేప్లో రావాలి అన్నట్టు ఒకే విధంగా చేశాను. మీరు కూడా ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా చేసామనుకోండి చూడడానికి అన్నీ కూడా ఒకే సైజులో చూడడానికి బాగుంటుంది. నేనైతే ఇక్కడ అన్నీ ఇదే విధంగానే చేసుకున్నాను. మనకు మిగిలిన పిండి కూడా ఏం వేస్ట్ కాదు. కొద్ది పిండి అయినా కూడా అన్నీ ఇదే విధంగానే నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. అన్నీ రౌండ్గా ఒకే షేప్లో వచ్చేటట్టు ఇలా చేసుకొని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక 3-4 మన ఆయిల్ ఎన్నైతే సరిపడతాయో అన్నీ అయితే వేసేసుకోవడమే. ఒక 4 లేదా 3 వేసుకొని స్టవ్ని హైలో పెట్టుకుంటూ మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఫ్రై అయితేనే మనకి క్రిస్పీగా వస్తాయి, లేదు అనుకుంటే పూరీలాగా మెత్త మెత్తగా వచ్చేస్తాయి. అది గుర్తుంచుకోవాలి. మనం ఇక్కడ గోధుమ పిండి వేసాం కాబట్టి కొంచెం నిదానంగానే ఫ్రై అవుతాయి. రెండు సైడ్లు కూడా మంచిగా తిప్పుకుంటూ మనకి ఎలా ఫ్రై అవుతాయి అనుకుంటే మనకి ఉడికేటప్పుడు ఆయిల్ బబుల్స్ వచ్చాయి కదా ఆయిల్లో నుంచి, ఆ బబుల్స్ అన్నీ కూడా ఇలా తగ్గిపోతుంది అనమాట. బబుల్స్ ఏమి ఉండదు, అప్పుడు మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోయినట్టు. చూడండి, ఈ విధంగా మంచిగా రెండు సైడ్లు కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడం ఆయిల్లో నుంచి. వేసిన వెంటనే తిప్పద్దు, ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి. మీరు చపాతీలాగా వత్తారు కదా, అక్కడైతే ఫోర్క్ తోటి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. నేనైతే ఏం పెట్టలేదు, క్రిస్పీగానే వచ్చాయి. ఇదే విధంగానే ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా, చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చాయన్నమాట క్రిస్పీగా. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి స్నాక్స్ వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి, ఒకసారి అయితే విజిట్ చేసి మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే సూపర్గా కుదురుతుంది, సూపర్గా ఉంటాయి క్రిస్పీగా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you for watching.